భార్యాభర్తలు కొత్తగా వివాహమైంది. పాపం చాలామందికి పెళ్ళైన కొత్తలో సడన్గా వారి జీవితంలోకి వచ్చేసరికి వాళ్ళ ఇష్ట ఇష్టాలు ఏంటో తెలియదు కనుక బయటికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళినప్పుడు అవి ఇవి ఇప్పించాలని తెలియదు. వెళ్తున్నాడు, ఏ పని మీద వెళ్ళాడు ఆ పని చూసుకుంటున్నాడు, వచ్చేస్తున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మాయి ముఖం అదోలా పెట్టి చాలా నీరసంగా తన పనులు తాను చేసుకుంటూ ఉండేదంట. రెండు మూడు సార్లు ఇలాగే జరిగిందంట. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ మొఖం అదో రకంగా పెట్టడం, ఆ పనులు ఆమె చేసుకుంటూ ఉండటం, మునుపులా మాట్లాడకపోవటం. ఏంటి ఈయనకేం అర్థం కావట్లా, ప్రయాణమై వెళ్ళటం వల్ల ఏమన్నా అలసిపోయి ఇలా ఉందేమో అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి బయటికి వెళ్ళినప్పుడంట ఈయనకు అనిపించింది, ఎప్పుడు బయటికి తీసుకొస్తున్నా నా భార్యకి ఏం ఇప్పించట్లేదు, సరే ఈసారి ఏదన్నా ఇప్పిద్దా అని అమ్మాయి ఏం తింటా ఏం కావాలని తీసుకెళ్ళి ఆమె ఏవేవో జ్యూస్ కావాలంటే జ్యూసు, ఏమా పానీపూరి కావాలంటే పానీపూరి, పెడతకొ పప్పు కావాలంటే పప్పు అన్నీ కూడా ఇప్పించి మంచిగా ఇంటికి తీసుకొచ్చాక ఇక ఆమె బండి మేంచి దిగ్గానే మంచి ఉత్సాహంగా సంతోషంగా ఆ పనులు ఆమె చేసుకుంటా కనపడిందండి. ఇప్పుడు ఆహా ఇదనమాట సంగతి. ఎన్నాళ్ళ బట్టి ఆమె ఖర్చు పెట్టింది ఏం లేదు, ఒక వంద రెండు వందలు తింటారు, తింటే అంతే కదండి. కానీ నా భర్త నన్ను అర్థం చేసి నువ్వేం తింటావు అమ్మా, నీకేం ఇష్టం అని అడిగాడు. ఎంత సంతోషంగా ఉంటుందండి. ఇక ఎవరు అర్థం చేసుకుంటారు భార్య నువ్వు అర్థం చేసుకోకపోతే? తల్లిదండ్రులు విడిచిపెట్టి వచ్చేసింది, అక్కడ ఉంటే తన అన్నయ్య తమ్ముడు ఏం కావాలని తీసుకొచ్చేవారు. నువ్వు కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు? ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి బయటికి తీసుకెళ్తావు, అమ్మ జ్యూస్ తాగుతావా, డ్రింక్ తాగుతావా, ఏం టిఫిన్ చేద్దామా, హోటల్కి వెళ్దామా, ఏం అడగరు కొంతమంది. వారి హృదయంలో ఎంత బాధ ఉంటుంది. నువ్వు దూరం అయినప్పుడు చెప్పుకోవటానికన్నా ఉండాలి కదండి. నా భర్త నన్ను ఇలా ప్రేమించేవాడమ్మా, నన్ను బయటికి తీసుకెళ్తే విప్పించేవాడు అని చెప్పుకోవటానికన్నా ఉండాలి. ఖచ్చితంగా ప్రియమైన దేవుని జనాంగమా, ఒకవేళ ఆ విషయంలో లోటు ఉందేమో, భార్య ఎదురు చూస్తుంది ఆశతో, నా భర్త ఏమైనా అడుగుతాడేమో, ఏం ఇప్పిస్తాడేమో, ఏం తీసుకొస్తాడేమో. అందరికీ ఏది కావాలంటే అది తీసుకొస్తున్నావు, కానీ భార్య గొడ్డు చాకరీ చేస్తూ ఉంది. ఒక గంట ఒక మనిషిని పెట్టుకుని పని చేయించుకుంటే గంట కూలి చేయాల్సిందే. కానీ స్త్రీలు ఎంత చేసినా నీ కూలి అడగట. కానీ వారి మనస్సుని ఎరిగి దాని ప్రకారం ఉంటే కుటుంబాల్లో ఏముంటుందంటే ఒక ప్రేమ, ఒక ఐక్యత అనేది ఉంటుంది. చిన్ని చిన్నవేవి చాలామందికి అర్థం కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, మీ దాంపత్య జీవితాలు సంతోషముగా ఉండునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దేవుడు కూడా ఆశించేది ఏంటంటే సంతోషంగా మనం ఉండాలి, ఉత్సాహంగా మనం ఉండాలి, హ్యాపీగా ఆనందంగా మనం ఉండాలి. ఏమా దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక.